ఇక రాజు అయితే కావ్యకైతే పాలు తీసుకొని వస్తాడు రూమ్లోకి. ఇక ఇలా అంటూ ఉంటాడు, శ్రీమతికి చక్కని చిక్కటి పాలు అని కావ్యకైతే ఇస్తూ ఉంటాడు. ఇక కావ్య ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి పాలు ఇలా ఉన్నాయి అని. ఇక రాజు ఇలా అంటాడు, ఇన్ ఇంత ముందుకు కుంకుమ పువ్వు తీసుకొస్తేను నాలాగా ఎర్రగా నీలాగా బుర్రగా పుట్టాలని కుంకుమ పువ్వు కలుపుకొని తెచ్చాను అని అంటూ ఉంటాడు రాజ్. ఇక రాజ్ నాలాగా ఎర్రగా పుట్టాలని ఇంకా కొంచెం ఎక్కువ వేసుకొని వచ్చానని అంటుంటాడు కుంకుమ పువ్వు. ఇంకా కావ్య కడుపులో ఉన్న బేబీని ముద్దిస్తూ ఉంటాడు. ఇంకా కావ్య అయితే మురిసిపోతూ ఉంటుంది. కడుపులో బేబీ మీద ఉన్న ప్రేమ తను చూపిస్తూ ఉంటుంటే ఇంకా కావ్య అయితే మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇటు పక్కన రాహుల్ ఇంకా రుద్రాని అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక రుద్ర నుండి నీ తర్వాత నీ కూతురే వారసురాలు అవుతుంది అని ఇంకా రుద్రాని అయితే అంటూ ఉంటుంది. ఎలా అవుతుంది మమ్మీ అని రాహుల్ అంటూ ఉంటాడు. వాళ్ళు కూడా కడుపుతో ఉన్నారు కదా అని అంటూ ఉంటాడు. వాళ్ళకు కూడా పిల్లలు పుడతారు కదా అని అంటూ ఉంటాడు రాహుల్. ఇంకా రుద్ర నుండి ఇలా అంటూ ఉంటుంది, కానీ పిల్లలు పుట్టకుండా చేసే ఐడియా నాతో ఉంది అని అంటూ ఉంటుంది రుద్రాని. ఇంకా రాహుల్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక రాజు అయితే కావ్యని ప్రేమగా అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు. ఇంకా కావ్యకి పడుకునేటప్పుడు బెడ్షీట్ కప్పుతూ ఉంటాడు. ఇంకా తన ప్రేమను చూసి కావ్య అయితే పొంగిపోతూ ఉంటుంది. ఇక చూద్దాం రుద్రాని ఏం చేస్తుందో. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఏమవుతుందో. అంతవరకు please subscribe my channel for more videos and do support me.